ఇది గవర్నమెంట్ ప్రోగ్రాం, గౌరవంగా జరుపుకోవాలి. అది వదిలిపెట్టి అతను చుట్టూ ఒక నాలుగైదు మందిని పెట్టుకొని వాళ్ళతో మిస్గైడ్ కాబట్టి ఇష్టారాజ్యంగా చేస్తున్నాడు. మెట్టుగోవింద్ రెడ్డి గారికి ఒకటి చెప్తున్నా, దయచేసి చెప్తున్నా నేను, రామచంద్రారెడ్డిని విమర్శించడం వల్ల, రామచంద్రారెడ్డిని రెచ్చగొట్టడం వల్ల, రామచంద్రారెడ్డిని పొడుస్తాము, చంపుతాము అని, తరిమి కొడతామని చెప్పడం వల్ల నీవు ఎమ్మెల్యేగా గెలవలేవు. ఇది గుర్తుపెట్టుకో. గతంలో ఏం జరిగింది? పాటిల్ వేణుగోపాల్ రెడ్డికి టికెట్ ఇచ్చినప్పుడు నేను వాళ్ళ ఇంటికి పోయి కూర్చొని వచ్చి, వాళ్ళ ఇంటికి పోయి కూర్చొని ఆయన తిట్టినా కూడా అందరూ ఆవేశంగా ఉండి కొన్ని నన్ను తిట్టి కూడా తిట్టినారు. అయినా కూడా ఉండి ఆయన కాళ్ళకి దండం పెట్టి నేను ఎలక్షన్లో పోటీ చేసి ఆయన సహకారం తీసుకున్నాను. ఈరోజు ఎలక్షన్లో గెలవాలంటే ఏ విధంగా ఉండాలో అర్థం కాకోకుండా ఉదయం లేస్తే సోషల్ మీడియాలో నన్ను తిడుతూ ఉంటే ఎట్లా అవుతుంది? ఎవరైనా సోషల్ మీడియాలో ఏది పెట్టినా నేనే పెట్టానని నాకే అంట కడతారు. ఎలక్షన్లో గెలవాల్సినటువంటి వ్యక్తివి జాగ్రత్తగా చూసుకొని పో. మా భార్య పోయినాము ముఖ్యమంత్రి గారి దగ్గరికి. ఆయన కళ్యాణదుర్గం నీకు టికెట్ ఇస్తున్నాను, రాయదుర్గంలో గెలిపించే బాధ్యత నీది అని చెప్పి పంపించినాడు. మళ్ళీ 2024లో మంత్రి పదవి కూడా నీవు అడగొద్దు అని చెప్తే అలాగే అని చెప్పి కళ్యాణదుర్గం టికెట్ నాకు ఇచ్చారు. వచ్చిన తర్వాత 2 రోజుల తర్వాత రంగయ్య గారి పేరు అనౌన్స్ చేశారు. ఆ తర్వాత పోయినాను విజయవాడకి, ఉన్నాము, వచ్చినాము. ఆ తర్వాత బాధలో బయటకు వచ్చేసినాను. ఆ తర్వాత చాలాసార్లు పిలిచినా కూడా నేను పోలేదు, అది వాస్తవం. ఎవరైనా ఎందుకు వదులుకుంటారు ఒక అభ్యర్థిని? ఆ తర్వాత చాలా ప్రయత్నాలు అయితే చేసినారు, నాకెందుకో మనసు రాలేదు, నేను పోలేదు. మొన్న అసెంబ్లీలో కలిసినప్పుడు అందరూ ఎదురుగుండానే, అసెంబ్లీలో చాలామంది ఎమ్మెల్యేలు ఎదురుగుండానే, రామచంద్రారెడ్డి అన్న కోపం తగ్గిందా అని అడిగినాడు ఆయన. నేను నవ్వి ఊరుకున్నా. అప్పుడు కాఫీ తాగిపోనా అని చెప్పి పిలిచినాడు. ఆ తర్వాత మళ్ళీ ఢిల్లీ వెళ్తున్నా, వచ్చిన తర్వాత ఫోన్ చేస్తాను రమ్మని చెప్పినాడు. ఆ తర్వాత వాళ్ళు నన్ను కలవడానికి ప్రయత్నాలు అయితే చేస్తున్నారు. మా ఇంట్లో పూజల కార్యక్రమాలు జరుగుతున్నాయి, నాకు కొంచెం వేరే పనులు ఉన్నాయి కాబట్టి ఆ తర్వాత అయితే ఇంతవరకు కలవలేదు. రావడానికి ఆహ్వానం అయితే పిలుస్తున్నారు. ఒకటి 10 సార్లు రకరకాల ఒత్తిళ్ళు కూడా చేస్తున్నారు. ఇంతవరకు అయితే నేనైతే ఇంతవరకు పోలేదు. నాకు ఇంకా 5 రోజుల వరకు కూడా నాకు ఇంట్లో కొన్ని పూజా కార్యక్రమాలు ఉన్నాయి కాబట్టి 5 రోజుల వరకు కూడా ఇక్కడ బయటికి వెళ్ళే పరిస్థితి కూడా నాకు లేదు. ఇంత మాత్రమే జరిగింది, ఇంతకన్నా వేరే ఊహాగానాలకి దానికి ఏం లేదు. కాకపోతే ఇప్పటివరకు అయితే హైకమాండ్ టచ్లో అయితే ఉన్నారు, పిలుస్తూనైతే ఉన్నారు. అది వాస్తవము. దీన్ని దాచుకోవాల్సిన పరిస్థితి నాకేం లేదు. ఎన్నో రకాల మార్పులు జరగడానికి అవకాశాలు అయితే చాలా ఉన్నాయి. అదొక thank you, నమస్తే.